నక్క వినయములను నయగారముల బల్కి కడకు ధనము గూర్ప గడగుచుండ్రు. కుక్కబోను వాత గూడు చల్లిన ఎట్లు విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, నక్క వినయములను నయగారముల బల్కి కడకు ధనము గూర్ప గడుగుచుండ్రు. కుక్కబోను వాత గూడు చల్లిన ఎట్లు విశ్వదాభిరామ వినురవేమ. భావం: కుక్కను లొంగదీసుకొనుటకు దాని ముందు బోను వద్ద మెతుకులు చల్లుతారు. ఆ విధంగానే చల్లినట్లు ధనమును సంపాదించుటకు జనులు ఎన్నో నక్క వినయాలు చూపి తీపి మాటలు చెప్పి పబ్బం గడుపుకొనుటకు ప్రయత్నిస్తారు అని వేమన భావన. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.